రంగయ్య అనే రైతు పొలం పని ముగించుకుని దారి వెంట నడుచుకుంటూ వస్తున్నప్పుడు అతనికి ఒక వజ్రాల హారం కనిపిస్తుంది. ఆ వజ్రాల హారాన్ని తీసుకుని వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్తాడు. కానీ అప్పటికే రాజుగారి దగ్గరికి నా వజ్రాల హారం పోయిందని ఒక వ్యక్తి అక్కడికి వెళ్తాడు. ఆ వ్యక్తి ఇతనే ఆ దొంగతనం చేస్తుంటాడు, నా వజ్రాల హారాన్ని తీసుకున్నాడని అతనిపై నింద మోపుతాడు. కానీ రంగయ్య మాత్రం నేను అలాంటి పని చేయలేదు, ఆ వజ్రాల హారం నాకు దారిలో దొరికిందని చెప్తాడు. రంగయ్య ఎంత చెప్పినా వినకుండా రాజుగారు మాత్రం నువ్వే ఆ వజ్రాల హారాన్ని దొంగలించి ఇప్పుడు దొరికిందని నా వద్దకు తీసుకొస్తావా అని అంటాడు. లేదు లేదు, నేను నిజంగానే నాకు ఈ వజ్రాల హారం దొరికింది రాజుగారు, ఒకవేళ నేను దొంగతనం చేస్తే ఈ వజ్రాల హారాన్ని నేను ఇక్కడికి ఎందుకు తెస్తాను అని మొరపెట్టుకుంటాడు. అది విన్న మహామంత్రి ఒక ఉపాయం ఆలోచిస్తాడు. రాజాగారు, నేను చెప్పినది ఒకసారి ఆలోచించండి. వెంటనే నిర్ణయం తీసుకొని ఇతనికి శిక్షకు వేయడం మంచిది కాదు. అతను నిజంగా నిర్దోషి అయితే మనం చాలా బాధపడాల్సి ఉంటుంది అని చెప్తాడు. సరే మహామంత్రి, ఏం చేయాలో నువ్వే చెప్పు అంటాడు. వెంటనే రంగయ్యను బయటికి పంపిస్తాడు. ఆ వ్యక్తిని నువ్వు ఏ దారి వెంట ఇక్కడికి నడుచుకుంటూ వచ్చావని అంటాడు. వెంటనే ఆ వ్యక్తి నేను ఇక్కడ శివాలయం దారి గుండా నడుచుకుంటూ వచ్చానని చెప్తాడు. ఆ తర్వాత రంగయ్యను అక్కడికి పిలిపిస్తారు. రంగయ్యను ఈ వజ్రాలహారం నీకు ఎక్కడ దొరికిందని మహామంత్రి అడుగుతాడు. నాకు ఈ వజ్రాలహారం శివాలయం దగ్గర దొరికిందని చెప్తాడు. అది విన్న మహామంత్రి ఖచ్చితంగా ఇతను దొంగ అయ్యుండడు ప్రభు, ఇతను శివాలయం దారి గుండా వచ్చేటప్పుడు ఈ వజ్రాలహారాన్ని పోడగొట్టుకున్నట్టున్నాడు, ఖచ్చితంగా రంగయ్యకు అదే దారిలో ఈ వజ్రాలహారం దొరికిందని మహామంత్రి చెప్తాడు. అది విన్న మహారాజు మహామంత్రి తెలివికి మెచ్చుకుంటాడు. అలాగే రంగయ్యకు తగిన బహుమతిని ఇస్తాడు. తర్వాత మహామంత్రితో ఇలా అంటాడు, ఈరోజు మీరు గనక లేకపోతే ఒక నిర్దోషిని శిక్షించేవాణ్ణి, ఖచ్చితంగా నేను చాలా బాధపడేవాణ్ణి, మీరు నన్ను అలాంటి బాధ నుంచి విముక్తిని చేశారని మహామంత్రిని కూడా తగిన సత్కారం చేస్తాడు.